హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mee vihaann. ఈరోజు మీకు ఒక అద్భుతమైన పుణ్యక్షేత్రం అయితే శైవక్షేత్రం అయితే మీకు చూపించడానికి ప్రయత్నం అయితే చేస్తానండి. ఇది పట్టిసీమ అంటారండి. పట్టిసీమ అలాగే కొవ్వూరికి 25-20 కిలోమీటర్ల దూరంలో గోదావరి గట్టున వెళ్తే గోదావరి గట్టున అయితే ఉంటుందండి ఇక్కడ. దీని స్థల పురాణం అయితే నాకు తెలిసినంత లెక్కలో మీకైతే వివరించడానికి అయితే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మీకు ఇప్పుడు చెప్పే విషయాలు అయితే కొంతమందిని అడిగి తెలుసుకుని మీకు చెప్పడం జరుగుతుందండి. ఇది పూర్వం దక్ష ప్రజాపతి తాను చేస్తున్న యజ్ఞానికి తన అల్లుడైన పరమశివుడిని ఆహ్వానించకుండా అవమానపరుస్తాడు. అది తెలుసుకుని పార్వతీదేవి తన తండ్రిని నిలదీయడానికి యజ్ఞవాకిడికి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ పార్వతీదేవి కూడా అవమానం జరుగుతుంది. అది శివుడి దగ్గరికి తిరిగి వెళ్ళలేక అగ్నికి తన శరీరాన్ని ఆహుతి చేస్తుంది. దాంతో అది తెలుసుకుని శివుడు ఉగ్రుడై రుద్రరూపం ధరించి వీరభద్రుని సృష్టించి దక్షుని తలనరకమని ఆజ్ఞాపిస్తాడు. శివుడి ఆదేశం మేరకు దక్షుడి యజ్ఞవాకిడిపై వీరభద్రుడు విరుచుకుపడతాడు. తన ఆయుధమైన పట్టసం, పట్టసం అంటే పొడవైన వంకి ఉన్న కత్తి అండి. దానితో దక్షుడి తల నరికి దానిని గోదావరిలో కడుగుతాడు. ఈ కారణంగా ఈ ప్రాంతాన్ని పట్టిసం, పట్టిసీమ, పట్టిసీమ అని పలు రకాలుగా పిలుస్తుంటారండి. భద్రకాళి సమేత వీరభద్రస్వామి కొలువుదీరిన ఈ దివ్యక్షేత్రం శ్రీ భూ నీల సమేత భావనారాయణ స్వామి క్షేత్రపాలకుడిగా కనకదుర్గ అమ్మవారు, శ్రీ మహిషాసురమర్దిని అమ్మవారు ఇక్కడ గ్రామ దేవతలుగా దర్శనమిస్తారు. ఇక అనిస్త్రీ, పునిస్త్రీ అనే దేవతలు సంతానాన్ని ప్రసాదించే దేవతలుగా ఇక్కడ పూజలు అందుకుంటూ ఉంటారు. దక్షుడు తల నరికిన వీరభద్రుడు ఆవేశం చల్లారక దేవకోట పర్వతంపై ప్రళయతాండవం చేయసాగాడు. ఆ సమయంలో ఆయన త్రిశూలం నేలకు గుచ్చుకుని ఆ గుండం నుంచి భద్రకాళి ఆవిర్భవించి దక్షుడి తల నరకడానికి ముందే వీరభద్రుని నిలువరించడానికి భావనారాయణ స్వామి చక్రాయుధాన్ని ప్రయోగించాడు. అయితే ఆయన ఆ చక్రాన్ని నోట కరుచుకుని నమిలి మింగేశాడు. దాంతో ఆ స్వామి శ్రీ భావనారాయణుడు సహస్ర కమలాలతో పూజించి శాంతింపజేయడానికి ప్రయత్నిస్తాడు. అయితే ప్రతిసారి ఒక కమలం తక్కువ అవుతూ ఉండడంతో తన నామనేత్రాన్ని వామనేత్రాన్ని ఒక కమలంగా భావించి సమర్పించాడట. ఈ సందర్భంలోనే భావనారాయణుడికి వీరభద్రుని తిరిగి చక్రాదాయాన్ని ఇచ్చినట్టు స్థల పురాణం చెబుతుంది.
వీరభద్ర భీకరరౌద్ర నాట్యాన్ని ఆపడానికి దేవతల కోరిక మేరకు అక్కడికి వచ్చిన అగస్త్య మహర్షి వీరభద్రుడిని వెనక నుండి గట్టిగా పట్టుకున్నాడు. అప్పుడు వీరభద్రుని ఆవేశం చల్లారి లింగ రూపంలో దేవకోట పర్వతం మీద భద్రకాళి మాతతో వెలిశాడు. ఇక్కడ వెలిసిన వీరభద్రుడిని వీరేశ్వరుడిగా ఆరాధించి భద్రకాళితో ఆ స్వామి వివాహం జరిపించాడు అగస్త్యుడు. అలాగే ఈ శ్రీ భూ నీల సమేత భావనారాయణ స్వామి కూడా వివాహం జరిపించాడు. ఈ సమయంలో అగస్త్య శ్రీ విశ్వేశ్వర స్వామి భక్తితో ఆలింగనం చేసుకున్నాడు. శివలింగంపై ఇప్పటికీ అగస్త్యుని చేతులు గుర్తులు కనిపిస్తాయని అంటుంటారు. శ్రీరాముడి అనుగ్రహం కోసం జాంబవంతుడు ఈ పర్వతంపైనే తపస్సు చేశాడని ప్రతీతి. పరశురాముడు కూడా వీరేశ్వరుని దర్శించుకుని మోక్షాన్ని పొందాడని తెలుస్తుంది. ఇదండి నాకు తెలిసిన విషయాలు. ఇవి నేను చాలామందిని అడిగి పేపర్ మీద రాసుకుని చదవడం వల్ల కొన్ని విషయాలు అయితే నోరు తిరగడం లేదు, నన్ను క్షమించాలి, ఏమనుకోవద్దు. ఈ విధంగా అయితే పురాతన దేవాలయం అంటే కొన్ని వేల సంవత్సరాల క్రితం నిర్మించిన దేవాలయం కాబట్టి అన్నీ రాతి శిల్పాలు, రాతి గుళ్ళు, రాతి ఇటుకలతో ఇలా పేర్చడం జరిగిందండి. చాలా ఆహ్లాదంగా, చాలా చల్లగా, చాలా బాగుంటుందండి ఇక్కడ. ఇక్కడ శివరాత్రి ఉత్సవాలు అయితే చాలా అద్భుతంగా ఘనంగా అయితే చేస్తారండి ఇక్కడ. ఇక్కడైతే 5 రోజులు అయితే శివరాత్రి అప్పుడు ఖాళీ ఉండదండి ఇక్కడ. చాలా అశేష జనవాహినితో ఇలా చాలామంది ఇక్కడ భక్తులు చాలా గట్టిగా వస్తారండి ఇక్కడ. ఇక్కడ పట్టిసీమ చాలా పేరు ఈ చుట్టుపక్కల వాళ్ళకి కానీ ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా విశేషమైన గుడిగా చెప్పుకోవచ్చు. ఇక్కడ చాలా సినిమా షూటింగ్లు కూడా తీస్తారండి ఇక్కడ. చాలా సినిమా షూటింగ్లు. అదేవిధంగా మీరు ఎవరైనా రావాలంటే మన కొవ్వూరు నుంచి అయితే గోదావరి గట్టంటే వెళ్తుంటే ఒక 20 కిలోమీటర్లు లేకుండా రైట్ సైడ్లో కనిపిస్తుందండి మనకి. లేదంటే బస్సులు కూడా ఉంటాయి కొవ్వూరు నుంచి అయితే. చాలా సింపుల్గా అయితే ఇక్కడికి చేరుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడికి వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ పడవ వాళ్ళు బోటు ఏమైంది అంటే అటువైపు దాటిస్తారండి. మనిషికి 50 రూపాయలు తీసుకుంటున్నారు ఇప్పుడు. పడవ మీద ప్రతి దినము ఇక్కడ ఒక మినిమం ఒక ఐదుగురు ఉంటే మాత్రం మనం వెళ్ళగానే అయితే దింపేస్తారు. లేదంటే ఒక ఐదుగురు ఆరుగురు వచ్చే వరకు వెయిట్ చేస్తారు. తర్వాత అయితే తీసుకెళ్తారు ఆ పక్కకి. మనకి ఆ పక్క తీసుకెళ్ళి ఈ పక్క తీసుకురావడానికి అయితే 50 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారండి. ఇక్కడైతే చాలా బాగుంటుంది. ఇక్కడ చాలా ఆహ్లాదంగా అయితే ఉంటుంది ఇక్కడ.
మేము వెళ్ళి దాదాపు అయితే 10 రోజులు అవుతుందండి. ఈ రోజు అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది వీడియో. మనకి కొంచెం ఖాళీ లేక ఇక్కడ ఎడిటింగ్ గట్రా టైం పెట్టి కొంచెం టైం పెట్టిందండి ఇక్కడ. అప్పటికి ఇంకా ప్రస్తుతానికి అక్కడ మన శివరాత్రికి ఉత్సవాలకైతే ఏర్పాట్లు మొదలు పెట్టారండి. ఈ పాటికి అయితే మొత్తం ఫుల్గా రెడీ అయిపోయి ఉంటాయి. చాలా దుకాణాలు, షాపింగ్లు మొత్తం అన్నీ కూడా పెట్టి చాలా అద్భుతంగా మొత్తం గోదావరి గట్టు మొత్తం ఫుల్ బిజీగా ఉంటుందండి ఈ 4-5 రోజులు కూడా. ఇక్కడ బోట్లు కూడా ఇప్పుడైతే ఒకటే ఉంది, తర్వాత అయితే ఒక 4-5 బోట్లు పెడతారండి ఇక్కడ. ఇక్కడ ఈ 5 రోజులు కూడా పట్టిసీమ తీర్థం అంటారండి ఇక్కడ. మరి మీ ఏరియాలో ఏమంటారో తీర్థం అంటారు మాకు. ఇవి చెట్లు సీమసింత చెట్లు అండి ఇవి. అక్కడ చాలా ఎక్కువగా ఉన్నాయి. మా చిన్నప్పుడైతే ఉండేవి, ఇక్కడ మా ఏరియాలో అయితే ఇప్పుడు లేవు. అక్కడ అయితే కనిపించాయండి మాకు చీమచింతకాయలు అనేవాళ్ళు. ఇప్పుడైతే మాకైతే బోటు వచ్చిందండి. ఇలాగా ఈ బోటు ఎక్కి అవతల పక్క అయితే వెళ్ళడం జరుగుతుందండి. మేము మా అబ్బాయి, నేను, మా మిస్సెస్ ముగ్గురు వెళ్ళాము. మా ముగ్గురు అయినా అక్కడ అటువైపు వెయిట్ చేస్తున్నారు కొంతమంది. దాని గురించి అయితే మమ్మల్ని అటు పక్క మా ముగ్గురిని తీసుకెళ్ళి దింపేశారు. మళ్ళీ వెనక్కి వచ్చేటప్పటికి మేము అక్కడ వెయిట్ చేసి మళ్ళీ వెనక్కి వస్తూ రావడం జరిగిందండి. అన్ని స్త్రీ పుని స్త్రీ దేవతలకి సంతాన దేవతలు ఉన్నారు కదండి, వాళ్ళకి మొక్కుకోవడం జరిగిందండి. అప్పుడు మా బాబు, మాకు బాబు పుడితే, ఎవరు పుట్టినా, బాబు పుట్టినా పాప పుట్టినా సంతానం కలిగితే వెళ్తామని మొక్కున్నామండి. దాని కారణంగా ఆ మొక్కు తీర్చడానికి అయితే వెళ్ళడం జరిగిందండి. అక్కడికి వెళ్ళి ఆ దేవుడిని దర్శించుకుని రావడం అయితే జరిగిందండి. ఇసుకలో మా బాబు అయితే దిగి నడిచేస్తానని చాలా మారం చేశాడు. అయితే వేడిగా చాలా కాలిపోతుందని మేము వెళ్ళే టైంకి అప్పటికే 11 ఆ టైం అవ్వడం వల్ల, చాలా ఎండగా ఉండటం వల్ల కూడా ఇసుక చాలా వేడిగా ఉంది. దానివల్ల మేము అసలు ఎక్కడ దింపలేదు. నేను మా మిస్సెస్ ఎత్తుకుని తీసుకెళ్ళామండి. ఇవండి శివసంత చెట్లు ఇవి. మీకు కాయలు కూడా చాలా ఉన్నాయి, చాలామంది కోసేసుకున్నారు. మేము కూడా రెండు కాయలు కోసుకున్నాం, కానీ మీకు అవి వీడియో తీయలేదు మేము. ఎక్కేటప్పుడు దిగేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి. బోటు కదులుతూ ఉంటుంది, కదిలేటప్పుడు దిగకూడదు, కదిలేటప్పుడు అయితే ఎక్కకూడదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా లోతుగా ఉంటుందండి ఇక్కడ. లోతుగా ఉండటం వల్ల ఈత వచ్చిన వాళ్ళు అయితే పర్లేదు, ఈత లేకపోతే మాత్రం చాలా ఇబ్బంది అండి, ప్రమాదం. దానివల్ల ఎవరైనా వెళ్తే జాగ్రత్త వహించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నానండి.
చూసారా, ఇప్పుడు నేనే డ్రైవర్ని అక్కడ ఆ షిప్కి. ట్రై చేశాను ఒక ఫోటో తీసుకుందామని, కానీ ఫోటో సరిగ్గా రాలేదు, నేను కనబడతలేదు. చూసారా, ఎండ ప్రాబ్లం వల్ల క్లారిటీ లేదండి. అయితే తిరిగి వస్తామండి. తిరిగి వచ్చేటప్పుడు దారిలో మాకు ఒకటి కనిపించింది. ఇది కొవ్వాడ కాలువ అని అంటారండి. ఇక్కడ చాలా పెద్ద కాలువ ఇది. ఈ కొవ్వాడ కాలువ వచ్చి గోదావరిలో కలిసే ప్రదేశం ఇది. దానికి ఇక్కడ ప్రాజెక్ట్ అయితే కట్టారండి. ఇక్కడ నీళ్ళు ఇక్కడైతే ఆగి గేట్లు ఎత్తారండి ఇక్కడ ఫుల్ అయినప్పుడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తవారైతే మా ఛానల్ని ఆదరించండి. కొత్తగా మా ఛానల్ ఇప్పుడే మానిటైజేషన్ అయిందండి. అభిమాన